Smart help India 100 రూపాయలతో మనం కోట్లాది రూపాయలు సంపాదించే అద్భుత బిజినెస్ ప్లాన్ ఒకసారి చూద్దాం. రిజిస్ట్రేషన్ ఎలా, లింక్ మీద మీరు ఇలా టచ్ చేస్తే, మీకు ఫ్రెండ్స్ పంపించిన లింక్ మీద టచ్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. Register now, enter name, enter email, enter phone number, enter address, enter password, enter password. ఒక్కొక్కటి చూద్దాం. అన్నీ కూడా మనం ఒకసారి గుర్తు చేసుకొని జాగ్రత్తగా ఫిలప్ చేయండి. ఫస్ట్ మనం ఎంటర్ నేమ్, మన స్పాన్సర్ నంబర్ చూడండి. అవన్నీ పెట్టిన తర్వాత మనకి ఈ విధంగా అన్ని డీటెయిల్ ఫిలప్ చేశాను. యూజర్ నేము, పాస్వర్డు మనకి ఈ విధంగా ఇక్కడ వస్తాయి. పాస్వర్డ్ కూడా మీరు ఇక్కడే కనిపిస్తుందండి. ఇక్కడ హైడ్ చేశాను, తెలియదు మీకు తెలియకుండా ఉండటానికి. ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి ఈ ఇంటర్ఫేస్ మొత్తాన్ని. ఇప్పుడు ఐడి ఓపెన్ చేస్తాం. అక్కడ కింద కొంచెం పోతే అక్కడ మనకి లాగిన్ లింక్ ఉందండి. అక్కడ కింద చూడండి, లాగిన్ క్విక్ లింక్స్ దగ్గర లాగిన్, ఆ లాగిన్ కొట్టాను. యూజర్ నేమ్ రాశాను, మంది SH, అలాగే పాస్వర్డ్ పెట్టేశాను. పెట్టిన తర్వాత మనం లాగిన్ కావాలండి. లాగిన్ మీద టచ్ చేస్తే ఇట్లా ఐడి యాక్టివేట్ అయింది. ఇప్పుడు ఐడి ఈ విధంగా ఓపెన్ అయింది. మనం సేవ్ చేసుకోండి కావాలంటే. ఇప్పుడు అక్కడ ఇంటర్ఫేస్లో మనకి ఏం కనిపిస్తుంది, top up your account, click here అని పైనే ఉంది. అంటే స్టార్టింగ్లో మనం జాయిన్ అయినప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది. అంటే మనం 100 రూపాయలు మనం మెంబర్గా ఉన్నాం, మన ర్యాంకు ఇన్యాక్టివ్లో ఉంది మన ఐడి. ఇప్పుడు క్లిక్ here అక్కడ టచ్ చేయండి. అక్కడ స్కానర్ కనిపించింది ఫస్ట్. ఆ స్కానర్ని మనం ఫోటో తీసుకొని, అంటే స్క్రీన్ షాట్ తీసుకొని దానికి ఫోన్పే, గూగుల్ పేలో మనం అమౌంట్ పే చేయాలి. వాళ్ళ అకౌంట్ నంబరు వాళ్ళ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. ఆ అకౌంట్ నెంబర్కైనా మనం పంపచ్చు. అక్కడ ఫోన్పే అక్కడ పంపించిన తర్వాత మనం గూగుల్ పే, ఫోన్పే, అమెజాన్ పేలో పంపిన తర్వాత మనం అక్కడ స్క్రీన్ షాట్ తీసుకోవాలి. తర్వాత అక్కడ ఆ స్క్రీన్ షాట్ని ఇక్కడ పెట్టుకోవాలి. అలాగే ట్రాన్సాక్షన్ ఐడిని కాపీ చేయాలి. వర్కింగ్ చూడండి, మన వైపు మనం పెట్టడం జరిగింది. ట్రాన్సాక్షన్ ఐడి పెట్టాను. అలాగే ఫైల్ స్క్రీన్ షాట్ తీసుకొచ్చి బ్రౌజర్లో అది కూడా పెట్టేశాను అక్కడ. అప్పుడు డొనేటెడ్ సక్సెస్ఫుల్లీ ప్లీజ్ వెయిట్ అన్నది. కొద్దిసేపటి తర్వాత అవతల వాళ్ళు మనం కన్ఫర్మ్ చేస్తారు. మన ర్యాంకు మనది యాక్టివేట్ అయిపోయి ఉంటుంది. ఇంకా ఇన్యాక్టివేట్ ఉందండి, వాళ్ళు కన్ఫర్మ్ చేయలేదు. వాళ్ళకి అవకాశం మనకి తెలియకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్ అక్కడ ఉంది కదా, ఆ ఫోన్ నెంబర్కి మనం ఫోన్ చేసి మనం చెప్పొచ్చు. అదిగో సిల్వర్ మారింది. సిల్వర్ అంటే ఐడి యాక్టివేట్ అయినట్టేనండి. Thank you అండి. మంచి ప్లాను, అందరూ జాయిన్.